వేసవి సెలవుల్లో అస్తమానం ఇంట్లో ఉంటే ఎవరికైనా బోర్ కొడుతుంది. సాయంత్రం వేళల్లో అలా అలా షాపింగ్కు వెళ్లి నచ్చిన వస్తువులు కొనుక్కుంటే ఆ ఆనందమే వేరు. సమ్మర్ వెకేషన్లో రకరకాలుగా ఆకట్టుకునే ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నారు వ్యాపారులు. ఆకర్షణీయమైన వస్తువులు అందుబాటులో ఉండడంతో ఎంత డబ్బు పెట్టైనా కొనుగోలు చేస్తున్నారు. karimnagar ఎస్ఆర్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన హస్తకళా మేళ వినియోగదారులను ఆకట్టుకుంటోంది. ఇందులోని విభిన్న వస్తువులు, వస్త్రాలు వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి.
హస్తకళా ప్రదర్శనకు కేరఫ్గా నిలుస్తోంది karimnagar ఎస్ఆర్ఆర్ కళ్యాణ మండపం. వివిధ రాష్ట్రాలకు చెందిన విభిన్న హస్తకళా రూపాలతో ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నారు. తాజాగా అఖిల భారత హస్తకళా మేళా చేనేత వస్త్ర ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. వివిధ రాష్ట్రాలలో తయారైన వస్తువులు, కళారూపాలను ఇందులో అందుబాటులో ఉంచారు.
కాటన్ చాలా బాగున్నాయండి. కాటన్ శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. మేము శారీస్ తీసుకున్నాం, చాలా బాగున్నాయి. మంగళగిరి కాటన్, వెంకటగిరి చాలా బాగున్నాయి.
నగరంలోని రాజరాజేశ్వర కళ్యాణ మండపంలోని హస్తకళా మేళ వినియోగదారులను ఆకట్టుకుంటోంది. సామాన్యులకు అందుబాటు ధరల్లో పిల్లలు ఆకర్షించే విధంగా బొమ్మలు ప్రదర్శించారు. మహిళలకు కావాల్సిన వంట సామాగ్రి నుంచి ఇంటి అలంకరణ వస్తువుల వరకు అన్ని రకాల హ్యాండ్ క్రాఫ్ట్ వస్తువులు ఇక్కడ అమ్ముతున్నారు. ఇంట్లో షోకేసుల్లో పెట్టుకునే చిన్ని చిన్ని బొమ్మలు, చెప్పులు ఇలా అన్ని రకాల హస్తకళా వస్తువులు ప్రదర్శనలు ఆకట్టుకుంటున్నాయి.
రాజరాజేశ్వరి కళ్యాణ మండపం దీనిలో చేనేత వస్త్రకళలు ఎవ్రీ ఇయర్ 2-3 టైమ్స్ ఒక 1 మంత్ గ్యాప్ ఇచ్చి పెడుతుంటారు. దీనిలో ఎవ్రీ టైం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్ని రకాల వస్తువులు, చీరలు కానీ మళ్ళీ క్లిప్స్ కానీ ఎటువంటివైనా కూడా చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్, చెవులవి, మెళ్ళ వేసుకునే చైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇవి నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ షాపింగ్ ఒక 2-3 థౌజండ్ కన్నా తక్కువ ఉండదు. మొన్న బెడ్షీట్స్ కూడా ఒక 6,000 తీసుకున్నా. డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కలర్స్, డ్యూరబుల్, వర్త్ కూడా దానికి తగ్గ ప్రైజే ఉంటుంది, ఎక్కువ ఏమనిపించదు. చీరలు కూడా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్స్ ఏముంటాయంటే బ్లౌజెస్ అవి కానీ 100, 200కి బెడ్షీట్స్ కూడా బయట మనం 1000 కొనుక్కుంటే ఇక్కడ 600, 700కి అట్లా తీసుకున్నాము. చాలా బాగున్నాయి. నాకైతే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇక్కడ చేనేత వస్త్ర కళాదాన ఒక మినిమం 8000 దాకా ఒక 3-4 టైమ్స్ వస్తుంటా నేను.
ప్రదర్శనలో ఆహార పదార్థాలు, పచ్చళ్లు, పూతరేకులు, డ్వాక్రా మహిళలు ఉత్పత్తి చేసిన తిను బండారాలు ఇందులో అందుబాటులో ఉంచారు. ప్రధానంగా ఏపీలోని చిత్తూరు, ప్రకాశం జిల్లాలకు చెందిన పదార్థాలు నోరూరుస్తున్నాయి.
మా దగ్గర పచ్చళ్ళు, కారపళ్ళు, వడియాలు, స్నాక్స్, ఫుడ్ ఐటమ్స్ మొత్తం దొరుకుతుంటాయి. మేము డాక్టర్ ఆంధ్ర పూతరేకులు కూడా దొరుకుతుంటాయి. మా దగ్గర వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. మేము తయారు చేసే డ్వాక్రా మహిళలతో తయారు చేసి మేము ఇక్కడ అమ్మడం జరుగుతుంది. సేల్స్ బాగుంది. మా దగ్గర టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ karimnagar ప్రజలు బాగా ఎక్కువ సేల్ కొంటున్నారు, ఇష్టపడుతున్నారు, కొంటున్నారు. పికిల్స్ బాగున్నాయి, పికిల్స్ బాగా సేల్ అవుతున్నాయి.
రకరకాల పూజా సామాగ్రి, బట్టలు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు, కలర్ఫుల్ చెక్క బొమ్మలు, పొదరిల్లు లాంటి మినీ బొమ్మలు ఈ ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భక్తులు ఎక్కువగా వినియోగించే రుద్రాక్షలు ఎక్కువగా అమ్ముడుపోతున్నాయి. ఏకముఖి నుండి 14 ముఖాల రుద్రాల వరకు విక్రయిస్తున్నారు.
karimnagarలో మనకు రెస్పాన్సిబుల్ చాలా బాగుందండి. డ్రెస్సులు కానీ, ఈ యొక్క పూజా వస్తువులు కానీ చాలా కంఫర్టబుల్గా మంచి బిజినెస్ ఉండేదండి. మా స్టాల్ వచ్చి సార్ నేపాల్ రుద్రాక్షలు 100% జెన్యున్గా ఇస్తున్నాం. అదేవిధంగా బయట టీవీలో యాడ్ ఇచ్చేవాళ్ళు రకరకాలుగా చెప్తూ ఉంటారు, అయ్యో బయట అంతా కొనద్దండి డూప్లికేట్ అనేసి. ఆ మాత్రం అంతా ఉండదు. మనకు 100% ఈ మాత్రం రుద్రాక్షలు రియల్గా ఇక్కడనే ఒలిచేస్తామండి. కాయలంతా ఇలాగ ఒలిచేస్తాము. ఏకముఖం నుంచి 14 ముఖాల రుద్రాక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా స్ఫటికమాలలు, శంఖములు, శ్రీచక్రాలు, తెల్ల జిల్లాడు వినాయకులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, శ్రీఫలము, అమ్మవారి చిట్టి గాజులు, గోమతి చక్రాలు, పెద్ద గోమతి చక్రాలు, తామరమాలలు, వైజయంతి మాలలు, స్ఫటిక మాలలు ఉంటుంది. ఇంకా వచ్చి తులసి మాలలు అన్నీ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్లస్ మనకు రుద్రాక్షలు ఎక్కడ కానీ పెద్ద కాయలు దాకా దొరుకుతుంది. ఏకముఖం నుంచి 14 ముఖాల దాకా సింగిల్ సింగిల్ పెద్ద కాయలు దొరుకుతుంది. మన దగ్గర అట్ట కాకుండా మాలలు కూడా దొరుకుతుంది. ఏకముఖి మాల, 2 ముఖాల మాల, 3 ముఖాల మాల, 4 ముఖాల మాల, 5 ముఖాల మాల, 6 ముఖాల మాల, 7 ముఖాల మాల, అలాగా మనకు 14 ముఖాల దాకా మాలలు కూడా దొరుకుతాయి. రేటు సార్ దాన్ని బట్టి ఒక్కొక్క రేటు ఒక్కొక్క విధంగా ఉంటుంది. 100% ఏరా అంటే రుద్రాక్షల్లో పంచముఖి రుద్రాక్ష ఎక్కువ పర్సెంటేజ్ 90% పంచముఖాలే వస్తుంది. ఓన్లీ ఒక 10% దా మిగతా రుద్రాక్షలు వేరే ముఖాలంతా వస్తుంది. చాలా తక్కువ ఉంటుంది అవి ఉత్పత్తి. సార్ ఇక్కడ రుద్రాక్షలు కస్టమర్లు వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళకి ఏది కావాలో అది అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ తీసుకుంటున్నారు.
భారతీయత అంటేనే మనకు గుర్తుకు వచ్చే సాంస్కృతిక కళలలో చేనేత ముఖ్యమైనది. రంగురంగుల చీరలు, వస్త్రాలు ఆకట్టుకుంటున్నాయి. ఉప్పాడ, సీకో, మంగళగిరి పట్టు, వెంకటగిరి కాటన్ చీరలు ఎక్కువగా సేల్స్ అవుతున్నాయి. సుమారు 1000 రూపాయల నుండి 7000 రూపాయల వరకు విలువ చేసే ఖరీదైన చీరలను ఇక్కడ విక్రయిస్తున్నారు. యూపీకి చెందిన కాటన్ షర్ట్స్, ఖద్దరు వస్త్రాలను ఎక్కువగా ఇష్టపడుతున్నారు.
Cotton saris, Venkatagiri designer wears, cottons ఇట్లా మన ప్రొడక్షన్ ఉంది. ఇక్కడ బాగుంటాయి అన్నమాట. మా karimnagarలో అన్నిటికన్నా బాగా సేల్స్ మాకు బాగుంటుంది, అందుకనే ఇంత దూరం వచ్చాం. స్టార్టింగ్ మనకు వచ్చేసి 1000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మనకు 7000 వరకు మన దగ్గర ప్రొడక్ట్స్ ఉన్నాయి. బట్ కంప్లీట్ హ్యాండ్ మేడే వస్తుంది మాది. మాది మొత్తం చేతి మగ్గాల మీద తయారు చేసినవే ఉంటాయి మా దగ్గర. మన దగ్గర మంగళగిరి పట్టు శారీస్ ఉంటాయి, ఉప్పాడ సీకో శారీస్ ఉంటాయి, వెంకటగిరి కాటన్ శారీస్ ఉంటాయి. ఈ మూడు రకాల ప్రొడక్ట్స్ మనం తయారు చేస్తున్నాం. ప్రతిసారి మనకు వస్తూనే ఉంటాం. గత 15 ఏళ్ళుగా కంటిన్యూగా వస్తూనే ఉన్నాం. ఎప్పుడు పెట్టినా వస్తూనే ఉంటాం మనం. కస్టమర్స్ బాగా రెస్పాన్స్ బాగుంటుంది ఇక్కడ, ఇప్పుడు కూడా బాగుంటుంది. అందుకోసమని మనం 15 ఏళ్ళుగా కంటిన్యూగా వస్తున్నాం అన్నమాట.
बहुत वैरायटी है, डिफरेंट डिफरेंट वैरायटीज़ है, काफ़ी वैरायटी मिलेगी आपको इसमें। ऑल साइज अवेलेबल है, शॉर्ट कुर्ता, लॉन्ग कुर्ता, सब चीज़ आपको मिलेगा। काफ़ी वैरायटीज़ मिलेगी, कुर्ता, पैजामा, वाइट शर्ट, नहीं छोटों का नहीं है, ओनली बड़ा बड़ा साइज है बस। हाँ, half shirt, full shirt, long kurta, short kurta, pyjama, all varieties khadi. अच्छा है, कस्टमर अच्छा पसंद करते हैं, बहुत लाइक करते हैं इसको। डेली यूज़ में अच्छा रहता है, रफ एंड टफ यूज़ रहता। समर में सबसे अच्छा फाइन है एकदम समर के लिए। हाँ, स्पेशल समर के लिए सबसे बेस्ट रहता है ये। हाँ, तो खाली स्पेशल समर, हाँ यस, गर्मी में बहुत चलता है, गर्मी के लिए बहुत अच्छा रहता है ये। karimnagar वाले बहुत पसंद करते, लाइक करते।
ఈ హస్తకళా మేళా జూన్ 10 వరకు కొనసాగనుంది. సో సాయంత్రం వేళల్లో అలా వెళ్ళి నచ్చిన వస్తువులు కొనుగోలు చేసుకోవచ్చు. వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను 1కి 2 సార్లు సరిచూసుకోవాలి. లేదంటే మోసపోక తప్పదు. వినియోగదారులు తస్మాత్ జాగ్రత్త.